మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఇక్కడ వేలు సింబల్ కనపడుతుంది కదండి, ఆ వేలు సింబల్ క్లిక్ చేసి బెల్ కనపడుతుంది కదండి, ఆ బెల్ దగ్గర క్లిక్ చేస్తే ఆల్ ఆల్ అని వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా షార్ట్ వీడియోలో కూడా ఒకసారి చూడండి, ఇక్కడ వేలు సింబల్ కనపడుతుంది కదండి, అక్కడ ఒకసారి క్లిక్ చేస్తే మన వీడియోస్. ఇది పుచ్చకాయ ఛాలెంజ్ చేశానండి నేను మా పాప. ఇది దాదాపుగా 8.5 కేజీల పుచ్చకాయ అండి. ఒకసారి పుచ్చకాయ ఛాలెంజ్ కూడా ఒకసారి చేద్దామని చెప్పేసి నేను మా పాప పుచ్చకాయ ఛాలెంజ్ చేసాము. ఒకసారి చూసేయండి.
ఫుడ్ వీడియో ఛాలెంజ్ మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదన్నా ఫుడ్ వీడియో ఛాలెంజ్ కావాలంటే కింద మాకు కామెంట్ చేయండి. ఈ దగ్గర దగ్గర 8.5 కేజీలు పుచ్చకాయ అండి. నేను మా పాప 6 నిమిషాల్లో తినేసాము. చూడండి, మీకు వీడియోలో కూడా నేను చూపిస్తున్నాను. ఇక ఫుడ్ వీడియో ఏదైనా కావాలని ఒక